నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకుందాం. ఇది శుభముల నొందని చదువును, అభినయమున రాగరసము నందని పాటల్, గుబగుబలు లేని కూటమి, సభమెచ్చని మాటలెల్ల జప్పన సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే,
మన ఎడ్యుకేషన్ మనకి యూస్‌ఫుల్ అవ్వాలి. శుభము నొందని చదువులు, హ్మ్. అభినయమును రాస్ రాగరసము నొందని పాటల్. ఏదైనా ఆర్ట్‌లో ఇన్వాల్వ్ అయ్యావనుకో, you should have complete involvement. ఆ ఆ ట్రాన్స్‌లోకి వెళ్ళాలి. ఆ ఫ్లేవర్‌ని ఎంజాయ్ చేయాలి. చేయలేని పాటలు ఆర్ అభినయమును, ఆహ్, గుబగుబలు లేని కూటమి. <clears throat> Like ups and downs లేని ఫ్రెండ్‌షిప్, అప్స్ అండ్ డౌన్స్ లేని life. Okay. ఆహ్, అండ్ లాస్ట్ వన్ ఏంటి?
లాస్ట్ వన్, సభమెచ్చని మాటలెల్ల జప్పన సుమతి.
Okay. If you are in public speaking space, నువ్వు నీ సభని ఆడియన్స్‌ని ఎంగేజ్ చేయని మాటలు చెప్పడం waste. You should engage your audience. Okay. దానికి దీని తాత్పర్యం అది.
మీకు ఈ పద్యాలు నచ్చితే don't forget to like, share, subscribe and hit the bell icon. నమస్కారం.